ముఖ్యమంత్రి గారు ఈ సభను ఈ సభను ఒక నిమిషం కొద్దిగా ఉండాలి అధ్యక్ష చాలా చాలా విషయాలు మాట్లాడేది ఉంది తొందరపడకండి రాజగోపాల్ గారు అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ సభను పట్టించే విధంగా కొన్ని వ్యాఖ్యలు చేశారు సభ యొక్క రికార్డులు సరిచేయాల్సినటువంటి అవసరం ఉంది కనుక నేను ఈ అవకాశం తీసుకున్నాను అధ్యక్ష ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ పోతిరెడ్డిపాడు ప్రాజెక్టు పైన మా నాయకులే కొట్లాడారు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి లో ఉన్నటువంటి మంత్రులు మాట్లాడలేదు అనేటువంటి మాట వారు మాట్లాడినారు స నేను దాని మీద ఒకరోజు వీలైతే చర్చ పెట్టండి సభ రికార్డులు తీసి బయట పెట్టండి వీడియో ఫుటేజ్ కూడా ఉంటుంది సభలో అన్ని విషయాలు కూడా బయట పెడితే దాని మీద నేను చర్చకు సిద్ధం బట్ ఐ వాంట్ టు సెట్ రైట్ ద రికార్డ్ ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి క్యాబినెట్ నుంచి మేము ఆరుగురం మంత్రులం పద్నాలుగు నెలలకే మేము రాజీనామా చేశాము మేము రాజీనామా చేసినప్పుడు చెప్పే ఆరు కారణాలు అందులో మొట్టమొదటి కారణం అక్రమంగా పోతిరెడ్డిపాడు ప్రాజెక్టును పొక్కగొట్టి మా తెలంగాణకు దక్కాల్సిన కృష్ణా నదీ జలాలను రాయలసీమకు తరలించకపోతున్నందుకు నిరసనగా ఈ క్యాబినెట్ నుంచి మేము వైదొలుగుతున్నాము తెలంగాణను ముంచి పులిచింతల ప్రాజెక్టు కట్టి ఆంధ్రాకు నీళ్లు మళ్లించే పులిచింతల ప్రాజెక్టును ఆపకపోవడం వల్ల మేము ఈ క్యాబినెట్ నుంచి వైదలుగుతున్నాము ఆరు వందల పది జీవో అమలు చేయడంలో నిర్లక్ష్యం కారణంగా మా తెలంగాణ పిల్లలకు ఉద్యోగాలు దక్కే విషయంలో మా మాట తప్పుతున్నందుకు నిరసనగా ఈ క్యాబినెట్ నుంచి మేము వైదొలుగుతున్నాము నక్సలైట్లతో చర్చల పేరిట చర్చలు జరిపి ఎన్కౌంటర్లు చేస్తున్నారు ఆ ఫేక్ ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి కనుక మేము రాజీనామా చేస్తున్నాము ఇట్లా ఒక ఆరు కారణాలు ఇదే సభలో చెప్పాం బయట చెప్పి మేము ఆ రోజు రాజీనామా చేసినామనేటువంటి విషయాన్ని సభ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి మీ దృష్టికి తెస్తున్నాం రెండో విషయం ఇదే సభలో అదే పోడియం దగ్గర మీరు రికార్డులు తీయండి నా చేతిలో ప్లే కార్డు మేము ఆ రోజు ఉన్న మా పద్మారావు గౌడు శాసనసభ్యులం పోతిరెడ్డి ప్రాజెక్టును వెంటనే ఆపాలని చెప్పి నలభై ఐదు రోజులు మొత్తం బడ్జెట్ సెషన్ మొత్తం పోతిరెడ్డి ప్రాజెక్టు ఆపాలని మేము అక్కడి నుంచి కీర్తిశేషులు పీజేఆర్ గారు ఒక్కడు కాంగ్రెస్ పార్టీ నుంచి ఇక్కడి నుంచి కొట్లాడింది ఒక్కడే ఈ రోజు ఆ రోజు మంత్రులుగా ఉన్న చాలా మంది పెదవులు ముచ్చుకొని ఇక్కడ కూర్చున్నారు తప్ప ఆ రోజు మాతో గొంతు కలిపింది ఒకే ఒక్కడు పీజేఆర్ ఆ పీజేఆర్ తనయుడు విష్ణువర్ధన్ రెడ్డి కూడా ఈరోజు మాతోనే ఉన్నట్టు రెండో విషయం ఐ వుడ్ లైక్ టు క్లారిఫై నేను విషయాలు చర్చలకు పోతలేను పోతే చాలా చెప్పాలి కానీ జస్ట్ ఐఎమ్ ట్రయింగ్ టు గివ్ ద క్లారిఫికేషన్ ఇది ముఖ్యమంత్రి గారు చెప్పిన పోతిరెడ్డిపాటి విషయం రెండో విషయం ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ నేను శాసనసభ్యుడు కాకుండా మంత్రిని చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ దేని వారు మాట్లాడినారు ఆ కాంగ్రెస్ పార్టీని అధికారంలో తెచ్చిన ఘనత టిఆర్ఎస్ పార్టీది ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం హయాంలో వీరు ఓడిపోయి కనీసం ప్రతిపక్ష హోదా దక్కకుండా పూర్తిగా దిగజారిపోయినటువంటి కాంగ్రెస్ పార్టీకి జీవం పోసింది కేసీఆర్ గారు టిఆర్ఎస్ పార్టీ ఎందుకంటే నేను ఆ రోజు నేను ఆ రోజు ప్రణబ్ ముఖర్జీ గారితో హిమాచల్ భవన్లో చర్చలు జరిగినప్పుడు కీర్తిశేషులు వెంకటస్వామి గారు గౌరవనీయులు మాజీ ఎంపీ సురేందర్ రెడ్డి గారు కేసీఆర్ గారు ఆలయ నరేంద్ర గారు నేను ఆ చర్చల్లో ఉన్నాను కేసీఆర్ గారు ఆ రోజు మాట్లాడుతూ ఆ అలయన్స్ చర్చలు జరిగినప్పుడు తప్పకుండా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తెస్తాం దేశంలో కూడా అధికారంలోకి వస్తుందంటే ఆ రోజు ప్రణబ్ ముఖర్జీ గారు మాజీ రాష్ట్రపతి గారు మాట ఐ వాజ్ పార్ట్ ఆఫ్ ద డిస్కషన్ చంద్రశేఖర్ గారు మీరు అన్నట్టు నిజంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే నువ్వు నా ఇంట్లో కూర్చొని తెలంగాణ రాష్ట్రం తీసుకొని పో నిజంగా అధికారంలోకి వస్తుందా అని ఆయన అన్నారు ఆ రోజు మేం పొత్తు పెట్టుకోవడం వల్లనే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది తప్ప మీరేదో గెలిస్తే మాకు పదవులు ఇచ్చారు కాదు మేము కాంగ్రెస్ పార్టీకి భిక్ష పెట్టినాం మేము కాంగ్రెస్ పార్టీని అధికారంలో తేవడానికి ఆ రోజు సహకరించమనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా అధ్యక్ష కేసీఆర్ గారి గురించి కూడా వారు మాట్లాడినారు జస్ట్ ఐఎమ్ ట్రైంగ్ టు సెట్ రైట్ ద రికార్డ్ నేను స్పీచ్ ఇవ్వడం లేదు స్పీచ్ ఇచ్చినప్పుడు నేను ఇంకా చాలా విషయాలు చెప్తా ఓన్లీ రికార్డ్ సెట్ చేసే ప్రయత్నం చేస్తున్నా వారు ఏం మాట్లాడినారంటే కేసీఆర్ గారిని మేము ఎంపీ చేసినామని చెప్పి మాట్లాడుతున్నారు కేసీఆర్ ఆ రోజు కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకున్నప్పుడు కేసీఆర్ గారి గురించి ఒకటే విషయం చెప్పి నేను ముగిస్తే అధ్యక్ష ఓన్లీ వన్ మినిట్ ఓన్లీ వన్ మినిట్ అధ్యక్ష వన్ మినిట్ అధ్యక్ష ఆ రోజు వన్ మినిట్ అధ్యక్ష ఓన్లీ ఆమ్ ట్రైన్ టెట్ రైట్ ద రికార్డ్ నేను స్పీచ్ ఇవ్వట్లేదు ఒకటే నిషం ఒకటే నిమిషం అధ్యక్ష ఐల్ టేక్ ఓన్లీ వన్ మినిట్ ఐల్ టేక్ ఓన్లీ వన్ మినిట్ వన్ మినిట్ అధ్యక్ష ఆ రోజు నిజంగానే కేంద్రంలో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు సోనియా గాంధీ గారి అధ్యక్షంలో యూపీఏ సమావేశం జరిగింది ఆ యూపీఏ సమావేశంలో సోనియా గాంధీ గారు కేంద్ర మంత్రివర్గంలో కేసీఆర్ గారిని చేరమన్నప్పుడు కేసీఆర్ గారు ఒక మాట చెప్పారు కామన్ మినిమం ప్రోగ్రామ్ లో తెలంగాణ అంశం పెడితేనే నేను కేబినెట్ లో చేరతా నేను పదవుల కోసం రాలేదు తెలంగాణ కోసం ఢిల్లీకి వచ్చిన చెప్పిండు కేసీఆర్ గారు ఆ రోజు కామన్ మినిమం ప్రోగ్రామ్ లో పెట్టి ఉభయ సభలను రాష్ట్రపతి గారు ఉద్దేశించిన సభలో రాష్ట్రపతి గారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును సంప్రదింపుల ద్వారా చేస్తామని చెప్పిచ్చింది కేసీఆర్ గారు ఆ రోజు షిప్పింగ్ పోర్ట్ఫోలియో ఇస్తే